వ్యాస మహాభారత కర్ణ పర్వమున సంజయ వాక్యము. karnaparvam వరకు పాండవ పక్షాన మరణించిన వీరులు. ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఇలా అడిగాడు. నాయనా, పాండవులు యుద్ధంలో చంపిన మా వారిని గూర్చి చెప్పావు. మా వాళ్ళు చంపిన పాండవ పక్షం వారి గూర్చి చెప్పవలసినది. అప్పుడు సంజయుడు ఇలా అన్నాడు. మహాపరాక్రమము మహాబలం కలిగి పరాక్రమించిన కుంతి భోజ దేశ వీరులను బంధువులతో మంత్రులతో సహా భీష్ముడు నేలకూల్చాడు. పాండవుల యందు ప్రేమ ఆదరాలు గల నారాయణులు బలభద్రులు అనే వందల కొలది శత్రుశూరులను వీరుడైన ఆ భీష్ముడే యుద్ధంలో సంహరించాడు. బల పరాక్రమాలలో అర్జునునితో సమానుడైన సత్యజిత్తును సత్యసంధుడైన ద్రోణుడు యుద్ధంలో సంహరించాడు. పాంచాలురలో యుద్ధ విద్యా విశారదులు గొప్ప విలుకాండ్రు అయిన వారు అందరూ ద్రోణుణ్ణి ఎదుర్కొని యమనివాసానికి వెళ్ళారు. అలాగే వృద్ధులైన విరాట ద్రుపదులు కుమారులతో కూడా మిత్రుల కోసం పరాక్రమించి యుద్ధంలో ద్రోణుని చేత వధింపబడ్డారు. చిన్నతనంలోనే ఎదుటివారికి ఎదిరించటానికి వీలు కాని వీరుడు శ్రీకృష్ణ బలరాములతో అర్జునునితో సమానుడని ప్రసిద్ధుడు రథయుద్ధంలో నేర్పరి అయిన అభిమన్యుడు శత్రువులను సంహరించాడు. అర్జునుణ్ణి లొంగదీసుకోలేని మీ పక్షంలోని ఆరుగురు మహారథులు నాలుగు దిక్కుల నుండి చుట్టుముట్టి అర్జున పుత్రుణ్ణి మట్టుపెట్టారు. వారి చేతిలో విరధుడై క్షత్రియ ధర్మంలో ఉన్న ఆ అభిమన్యుణ్ణి దుశ్శాసన పుత్రుడు యుద్ధంలో వధించాడు. మహత్తర సేనతో కూడినవాడు, శత్రునాశకుడు, శోభాయుక్తుడు అయిన అంబష్ఠుని కుమారుడు మిత్రుల కోసం పాండవుల కోసం పరాక్రమిస్తూ దుర్యోధన పుత్రుడు వీరుడు అయిన లక్ష్మణుని ఎదిరించి గొప్ప యుద్ధం చేసి యమసదనం చేరాడు. అస్త్రవిద్యా నిపుణుడు, యుద్ధ మదమత్తుడు, గొప్ప విలుకాడు అయిన బృహంతుణ్ణి దుశ్శాసనుడు పరాక్రమించి యమలోకానికి పంపాడు. యుద్ధ మదమత్తులైన మణిమంతుడు, దండదారుడు అనే రాజులు మిత్రుల కోసం పాండవుల కోసం పరాక్రమిస్తూ యుద్ధ భూమిలో ద్రోణుడి చేతిలో హతులయ్యారు. మహారథుడైన అంశుమంతుడు అనే భోజ దేశీయ రాజును ద్రోణుడు పరాక్రమించి యమలోకానికి పంపాడు. సముద్రసేనుడు సముద్ర తట ప్రాంత పరిపాలకుణ్ణి పుత్రునితో సహా బలవంతంగా యమనిలయానికి పంపాడు. సముద్ర తీరవాసి అయిన నలుణ్ణి అశ్వత్థామ, బలవంతుడైన వ్యాఘ్రదత్తుణ్ణి వికర్ణుడు యమనివాసానికి పంపారు. విచిత్రంగా యుద్ధం చేసే చిత్రాయుధుడు తీవ్ర యుద్ధం చేసి చిత్రమైన రీతిగా పరాక్రమించి వికర్ణుని చేతిలో యుద్ధంలో హతుడయ్యాడు. పాండవుల వైపు ఉన్న కేకేయ దేశ యోధులతో కూడిన కేకేయ రాజు యుద్ధంలో భీమునితో సమానుడు. ఆయన పరాక్రమించి తన సోదరుడైన కేకేయుని చేత కురు సేనలో ఉన్న కేకేయుని చేత హతుడయ్యాడు. ప్రతాపవంతుడు, గదాయుద్ధ నిపుణుడు, పర్వత దేశీయుడైన జనమేజయుణ్ణి నీ పుత్రుడైన దుర్ముఖుడు కూల్చాడు.